బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. దైవశాంతి అందరిపై కురియుగాక. మనము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాలను ప్రతిరోజు తెలుసుకుంటున్నాము. ఈ రోజు కూడా ఒక చక్కటి ప్రవచనాన్ని మనం తెలుసుకుందాము. ఐదు వందల నలభై నాలుగవ ప్రవచనము, రియాజు సాలిహీన్ హదీసు కిరణాల గ్రంథము, బుఖారీ మరియు ముస్లిం సంకలనకర్తలు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా చెప్తున్నారు. వాస్తవానికి అసూయ అనేది అది చాలా దుర్గుణము, దానికి దూరంగా ఉండాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో చెప్తారు, కట్టెను నిప్పు ఏ విధంగా అయితే కాల్చివేస్తుందో సత్కార్యాలను అసూయ కాల్చివేస్తుంది అన్నారు. కాబట్టి అసూయ అనేది చాలా దుర్గుణము, దానికి దూరంగా ఉండాలి. అయితే ఇద్దరు వ్యక్తుల పట్ల అసూయ చెందడము అది ధర్మసమ్మతమవుతుంది అన్నారు. చూడండి, విచిత్రంగా ఇద్దరు వ్యక్తుల పట్ల అసూయ చెందడం ధర్మసమ్మతం అవుతుంది. వాస్తవానికి అసూయ అనేది చేయకూడదు, కానీ ఇద్దరు వ్యక్తుల విషయంలో చేయొచ్చు. వాళ్ళు ఎవరంటే, ఒకరు దైవం అతనికి సిరి సంపదలు ప్రసాదిస్తే వాటిని దైవ మార్గంలో, ధర్మ మార్గంలో, మంచి మార్గంలో ఖర్చు పెడుతూ పుణ్యాలు సంపాదించుకునేవాడు. అతన్ని చూసి అసూయ అసూయ చెందవచ్చు. అంటే ధర్మబద్ధమైనటువంటి అసూయ. అరే దైవం నాకు కూడా ప్రసాదిస్తే నేను కూడా ఈ విధంగా ఆ దాన ధర్మాలు చేసి పుణ్యాన్ని ఆర్జించుకునేవాడిని కదా, దైవం అతనికి ఇచ్చింది నాకు కూడా ఇవి అని ఈ విధంగా ధర్మబద్ధమైనటువంటి అసూయ. అదే తప్పించి వాడు నాశనం అయిపోవాలి, వాడు వాడు మొత్తం ధర్మంతా కూడా దొంగల పాలైపోవాలి, వాడు బికారు అయిపోవాలి అని చెప్పేసి శపించడం కాదు. ఇక్కడ అసూయ చెందడం అంటే ధర్మబద్ధమైనటువంటి అసూయ. ఏది నాకు కూడా దైవం ప్రసాదిస్తే నేను కూడా ఈ విధంగా ఉండేవాడిని కదా అని అసూయ అనమాట. ఏమండి, అదొకటి. ఇక రెండోది, దైవం ఎవరికైనా జ్ఞానాన్ని, విజ్ఞతను ప్రసాదిస్తే దాని ద్వారా అతను సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఆ విజ్ఞతను ఇతరులకు కూడా పంచేవాడు. జ్ఞాని, దైవం అతనికి జ్ఞానాన్ని ఇచ్చాడు, మంచి వివేచనా శక్తిని, వివేకాన్ని, ఆలోచన శక్తిని ఇచ్చాడు. ఆ దాన్ని ఉపయోగించి అతడు ప్రజల మధ్య మంచిని బోధించేవాడు, ప్రజల మధ్య న్యాయంగా తీర్పులు ఇచ్చేవాడు, ఏమండి, ప్రజలకు ధర్మ మార్గాన్ని బోధించేవాడు. అంతేకాకుండా తనకున్నటువంటి జ్ఞానాన్ని ఇతరులకు పంచిపెట్టేవాడు. ఇటువంటి వ్యక్తి పట్ల కూడా ధర్మబద్ధమైనటువంటి అసూయను చెందే అనుమతి ఉన్నది. అరే దైవం నాకు కూడా ప్రసాదిస్తే నేను కూడా ఈ విధంగా పుణ్యాన్ని సంపాదించుకునేవాడిని కదా, నేను కూడా ఈ విధంగా ప్రజలకు మంచిని బోధించేవాడిని కదా అని అసూయ చెందే అనుమతి ఉన్నది. ఈ రెండు విషయాల్లో తప్ప మరి ఎక్కడ కూడా అనుమతి లేదు, అసూయ చెందే అనుమతి లేదు మహాశిల. కాబట్టి ఒకటి, దైవం ఎవరికైనా ధన ధనాన్ని, సిరి సంపదలు ప్రసాదిస్తే దాని నుండి దాని నుండి అతను ఇతరులపై ఖర్చు పెడుతూ పుణ్యాన్ని ఆర్జించేవాడు. రెండు, ధర్మజ్ఞానాన్ని ప్రసాదిస్తే ఆ ధర్మజ్ఞానం ఆధారంగా ప్రజలకు మంచి మంచిని బోధిస్తూ పుణ్యాన్ని ఆర్జించుకునేవాడు. ఈ ఇద్దరు వ్యక్తుల విషయంలో అసూయ చెందడం ధర్మసమ్మతం అవుతుంది. సర్వజన సుఖభవంతు. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.